దేశ స్వాతంత్రం కోసం నాడు గట్టిగా పోరాడినటువంటి ప్రతి సమరయోధుడి నోట వినబడినటువంటి మాట వందే మాతరం. ఈ వందే మాతర గీతం వాస్తవంగా మన జాతీయ గీతం. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ మైనారిటీల బుజ్జగింపు ధోరణి కోసం వందే మాతరం అనేటువంటి పాటని జాతీయ గీతం నుండి తీసేసి పక్కన పెట్టింది, జనగణమనం తీసుకొచ్చి వదిలిపెట్టింది. వందనమమ్మ భారతదేశమా అని చెప్పడం, ఈ దేశ మాతని కి వందనం చేయడం అన్నటువంటిది వందే మాతరంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి సందేశం. ఆనాడు వందే మాతరం అన్నటువంటి నినాదంతోనే భగత్ సింగుల దగ్గర నుండి నాటి మహాత్మా గాంధీ వరకు పోరాడినటువంటిది. కానీ రా దేశం విభజన జరిగిన తర్వాత కూడా బుజ్జగింపు ధోరణికి అలవాటు పడ్డటువంటి కాంగ్రెస్, మేము మా దేవుడికి తప్పించి దేశానికి వందనం చెయ్యము, మరెవరిని మాతగా కొలవమన్నటువంటి కొంతమంది మైనారిటీ నేతలు చెప్పినటువంటి మాటల్ని నమ్మి వందే మాతర గీతాన్నే పక్కన పెట్టేసి, ఈవేళ వందే మాతరం ఎందుకు చర్చకు వచ్చిందంటే మద్రాస్ హైకోర్టు ఈ రోజున దీనికి సంబంధించి ఒక తీర్పు ఇచ్చింది. ఒక అక్కడ జరిగినటువంటి పరీక్షల్లో ప్రభుత్వం నియమించినటువంటి టీచర్లకు సంబంధించినటువంటి పరీక్షలో వందే మాతర గీతం ఏ భాషలో మొదట పాడారు అన్నప్పుడు బెంగాలీలో అని చెప్పేసి పరీక్షలో ఒక అభ్యర్థి రాస్తే కాదు అని కొట్టేసి సంస్కృతంలో అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పింది. ఇది సంస్కృతంలో కాదు బెంగాలీలోనే అన్నటువంటి నిజాన్ని కోర్టు బయట పెడుతూ వందే మాతరం లాంటి ఈ దేశానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాటని ఈ విధంగా పక్కన పెట్టడం వల్ల ఈ దేశ ప్రజలకు తెలియకుండా పోతుంది. కాబట్టి వారంలో ఒక్కరోజన్నా వందే మాతరం పాడించండి, నెలలో ఒక్కరోజన్నా అన్ని ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో వందే మాతరం పాడించండి అంటూ సూచన చేసింది. ఇలాంటి సూచనే జనగణమన విషయంలో సుప్రీంకోర్టు చేసినప్పుడు శరవేగంగా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. సినిమా థియేటర్లలో ఈవేళ జనగణమన మనకి వినిపిస్తున్నారు. ఇప్పుడు మద్రాస్ హైకోర్టు తాజాగా ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో మరి ఎప్పటికైనా బుజ్జగింపు ధోరణిని పక్కన పెట్టి అన్ని చోట్లకి దీన్ని స్ప్రెడ్ చేస్తారా? ప్రతి చోట కూడా వందే మాతర గీతాన్ని పాడిస్తారా? గతంలో స్కూళ్ళల్లో మొట్టమొదట స్కూల్ స్టార్టింగ్ అప్పుడు వందే మాతరం పాడేవాళ్ళు, ఎండింగ్ అప్పుడు జనగణమన పాడేవాళ్ళు. కానీ ఇప్పుడు స్కూళ్ళల్లో కూడా తీసేసి జనగణమననే పరిమితం చేసినటువంటి పరిస్థితి గత పదేళ్ల నుండి వచ్చింది. అసలైతే కార్పొరేట్ స్కూళ్ళ లాంటి వాటిట్లయితే అసలు ఆ పాట లేదు, ఏమీ లేదు. దేశభక్తి అనేటువంటిది అక్కడ ఎవరు చెప్పేవాళ్ళు లేరు, ఆ గీతం గొప్పతనం చెప్పేటువంటి వాళ్ళు లేరు. ఇలాంటి దశలో మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో మరి కేంద్ర ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుని దీన్ని దేశవ్యాప్తంగా తీసుకొస్తుందా? మళ్ళీ ఇది తీసుకొస్తే దీన్ని మైనార్టీలను బెదిరించేటువంటి, లేదంటే మైనార్టీల మీద దాడులు లాంటి మాటలు చెప్తారని భయపడిపోయి ఆగుతుందా? లేదంటే ఈ తీర్పు కేవలం తమిళనాడుకే పరిమితమా, ఇది దేశానికి అంతటికి సంబంధం లేదా అన్నటువంటిది భవిష్యత్తులో తేలాల్సి ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.